హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. ఏమిటి ఈ మధ్య వీడియోలు పెట్టడం లేదు అనుకుంటున్నారా? అవునండి, నేను కళ్ళకి ఆపరేషన్ చేయించుకోవడం మూలంగా వీడియోలు పెట్టడం లేట్ అయింది. జానకి గారి పాప రమ ఆస్ట్రేలియాలో ఉంటుంది. తను బిస్బెళ్ళబాత్ పొడి ఎలా చేయాలో చూపించమని అడిగితే జానకి గారు దాన్ని వీడియోగా తీయించి నాకు పంపారు. ఎడిట్ చేసి ఫేస్బుక్లో పెట్టండి, కొందరికైనా ఉపయోగపడుతుంది కదా అన్నారు.
ఒక్క బిసిబెళ్ళబాత్ పొడియే కాదు, నువ్వు ఆయిల్ చేసి కూరలాగా చేసి అందులో ఇది వేసుకుంటే ఇది వాంగీ బాత్ అవుతుంది. క్యాప్సికమ్ వేస్తే క్యాప్సికమ్ బాత్ అవుతుంది. అలాగే ఆలు క్యాప్సికమ్ వేసి చేసుకున్న ఆలు వంకాయ క్యాప్సికమ్ వేసి కూర చేసి పొడి వేసిన నీకు బాతులు తయారవుతాయి. సో ఇది ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు. బిసిబెళ్ళ బాత్తో పాటు ఈ నాలుగు బాతులు చేసుకోవచ్చు.
బిస్బెళ్ళబాత్ పొడిని తయారు చేసుకోవడానికి ఏమేం కావాలో కొలతలతో సహా చూపిస్తున్నారు, చూద్దాం రండి. కొలతకు చిన్న సైజు గ్లాస్ తీసుకున్నారు. ఇదే గ్లాస్తో మిగతావన్నీ కూడా మనం కొలుచుకోవాలి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు. అలాగే more than you can say three fourth half glass మెంతి, దీంతో రెండు స్పూన్ల లవంగాలు,
పది లేదా పదిహేను యాలకులు,
అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ దీనికోసం బిసిబెళ్ళ బాత్ అని చెప్పుకోవడానికి బిసిబెళ్ళ తోక మిరియాలు, కబాబ్ చీనీ, కబాబ్ చీనీ అంటారు. కబాబ్ చీనీ ఒక వన్ అండ్ హాఫ్ స్పూను. తర్వాత ఎండుమిర్చి, నువ్వు ఏ కప్పుతో అయితే తీసుకున్నావో ఆ కప్పుతో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. మెయిన్ వాసన రావడానికి చాలా ఇంపార్టెంట్ బిసిబెళ్ళ బాత్కి ప్రాణం ఇవే. కబాబ్ చీనీ ఒక గ్లాస్కి కొంచెం తక్కువ ఉంది, అంత వేసాను. మరీ ఎక్కువైనా వెగటు వస్తుంది. రెండు ఈ సైజువి, వీటిని మరాఠీ మొగ్గ అంటారు. ఇవి నాలుగు. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అమ్మ.
పిడికెడు కరివేపాకు. కారం పొడితో కూడా నువ్వు చేసుకోవచ్చు. కారం పొడి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కారం పొడి, ఎందుకంటే అది గ్రైండ్ అవ్వడం కష్టం, అంత కష్టం.
కారం పొడి.
ఇది దీన్నైతే లాస్ట్కి కొంచెం నూనె వేసేసి నువ్వు స్టవ్ ఆర్పేసేసి కొంచెం చిన్నగా వేపుకొని వదిలేసావంటే నీకు హాయిగా గ్రైండ్ అయిపోతాయి అన్నీ. అలాగే ఈ వస్తువులన్నీ ఉన్నాయి కదా, గట్టి గట్టి వస్తువులు.
వీటిని దంచుకుని వేయమంటున్నారు. ముందుగా కొలిచి ఉంచుకున్న ధనియాల్ని దోరగా సన్న సెగ మీద వేపుకోవాలి.
రోస్టింగ్ ఆఫ్ ధనియా.
వీటన్నిటిని ఆయిల్ లేకుండానే వేపుకోవాలి.
తర్వాత మెంతులు,
తర్వాత మెంతుల్ని వేసి అవి కొంచెం దోరగా వేగాక జీలకర్ర కూడా వేసి తిప్పుకోవాలి.
మెంతులు ఎర్రగా అవుతాయి. అగో చప్పుడు వస్తుంది చూడండి, చిటపట జీలకర్ర చిటపట పేలిన చిన్న చిన్న శబ్దాలు వస్తాయి అంతవరకు. ఇంకో వినిపిస్తుందా? కొందరు దీంట్లోనే పప్పులు వేస్తారు, ఏంటి మినప్పప్పు, శనగపప్పు, కొబ్బరి వేస్తారు, కానీ అది ఎక్కువ కాలం ఉండదు. ఇలా చేసుకున్నామంటే మీలాంటి మా దగ్గరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటుంది. వేసాను చూడు, చాలా కొద్దిగా చాలా కొద్దిగా వేసాను. ఇందు
కొలతలు చూపించేటప్పుడు మిరపకాయలు, మిరప పొడి కూడా చూపించారు. ఏదో ఒకటి మాత్రమే వాడండి.
మిరపకాయలన్నా వేసుకో, మిరప్పొడి అన్నా వేసుకో. నేనైతే మిరప్పొడి వేసుకొని చేస్తున్నాను ఇప్పుడు.
పచ్చికారం లేనప్పుడు మాత్రమే మిరపకాయలను వేపి పొడి చేసుకోండి. పచ్చికారం ఉంటే అదే వాడండి. ఎందుకంటే మిరపకాయలు వేపేటప్పుడు చాలా ఘాటు వస్తుంది.
మిరపకాయలన్నా ఇట్లా మిరపకాయలు కూడా ఇలాగే వేపుకోవాలి, ఎందుకంటే నూనె లేకుండా వేపితే ఘాటు వస్తుంది, ఇల్లంతా పొగ వస్తుంది. జస్ట్ ఒక సెకండ్ బాగా వేడి అయి ఉంటుంది కదా బాండి, దాంట్లో ఒక్క సెకండ్ ఇలా
దోరగా వేగగానే అది తీసేయాలి. మళ్ళీ అదే ప్యాన్లో మిగతా కొలిచి ఉంచుకున్న మరాఠీ మొగ్గ, తోక మిరియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా మనం వేసి దోరగా వేపుకోవాలి.
వేపుకోవచ్చు. అది కూడా డ్రై రోస్టే. ఇది ఎందుకు వేపుకోవాలి అంటే వాసన బయటికి రావడానికి, మరీ ఎక్కువగా కూడా వేపకూడదు ఇవి. జస్ట్ స్టవ్ ఆపేసాను. ఆపిన స్టవ్లోనే ఇవి మళ్ళీ అలాగే వేపుకుంటున్నాను. అవి వేగినట్టే ఇవి, అంతే, ఒక్క సెకండ్. తర్వాత గ్రైండ్ కొట్టుకునేటప్పుడు జాగ్రత్త ఏంటంటే చెక్క ఈ గట్టి గట్టివన్నీ కూడా చిన్న చిన్న రోల్లో దంపుకొని వాటిని గ్రైండర్లో వేసుకుంటే నీ గ్రైండర్ సేఫ్గా ఉంటుంది. ఇదొక టిప్.
అయిపోయింది. ఇది ఎంత ఇంకా గ్రైండ్ చేసుకోవడం అనేది నీకు తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు.
ఈ మసాలా దినుసులు కూడా వేగాక ఈ మసాలా దినుసులు, కారం, అంతకుముందు ధనియాలు ఇవన్నీ వేపుకున్న మసాలా అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుంటే ఇదిగో ఇలా పౌడర్ అవుతుంది. ఇలా ఈ పొడిని తయారు చేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బిస్బిల్లాబాత్ ఈజీగా చేసుకోవచ్చు. మరి జానకి గారు మనకి నేర్పిన బిస్బిల్లాబాత్ పొడి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. జానకి గారు మాకు ఇంత మంచి రెసిపీని నేర్పినందుకు Brundavanam తరపున మీకు నా ధన్యవాదాలు.